సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. YCP నేతలు అరెస్టు భయం పట్టుకుంది. అరెస్టు కాబోతున్నామంటూ నాయకులు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. తనను అరెస్ట్ చేస్తారంటూ చెవిరెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి కేసు నమోదు కాకుండానే అరెస్ట్ అవుతామంటూ గగ్గోలు పెడుతున్నారు. తప్పు చేశామని చెప్పకనే చెప్పేస్తూ వివరణ ఇచ్చుకుంటున్నారు. తాజాగా చెవిరెడ్డి బాటలోకే పేర్ని నాని కూడా వచ్చేశారు. నకిలీ పట్టాల కేసులో అరెస్టు కాబోతున్నట్లు సంకేతాలిస్తున్నారు. నేతల హైరానా చూస్తుంటే నిజంగానే అక్రమాలు చేశారా అనే అనుమానం కలుగుతోంది. YCP నేతలు అరెస్టు భయం పట్టుకుంది. అరెస్టు కాబోతున్నామంటూ నాయకులు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. తనను అరెస్ట్ చేస్తారంటూ చెవిరెడ్డి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎలాంటి కేసు నమోదు కాకుండానే అరెస్ట్ అవుతామంటూ గగ్గోలు పెడుతున్నారు. తప్పు చేశామని చెప్పకనే చెప్పేస్తూ వివరణ ఇచ్చుకుంటున్నారు. తాజాగా చెవిరెడ్డి బాటలోకే పేర్ని నాని కూడా వచ్చేశారు. నకిలీ పట్టాల కేసులో అరెస్టు కాబోతున్నట్లు సంకేతాలు ఇస్తున్నారు. నేతల హైరానా చూస్తుంటే నిజంగానే అక్రమాలు చేశారా అనే అనుమానం కలుగుతోంది. ఇక పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీరామ్మూర్తి అందిస్తారు. శ్రీరామ్మూర్తి.
శ్రీదేవి, ఏదైతే YCP నాయకుల్లో ఏది లేకపోయినా సరే ఒక వణుకు పుట్టుకున్నట్టుగా ఒక ఆవేదన అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు మద్యం కేసులో తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్తూనే తన్ని అరెస్టు చేస్తారా, దమ్ముంటే అరెస్టు చేయండి అంటూ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రకటించిన నేపథ్యం. అంటే తనని కాకుండా తన అనుచరుల్ని, తన దగ్గర వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అధికార పార్టీ. అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు కూడా తనని టార్గెట్ చేస్తున్నారంటూ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన ఆవేదనని, ఆందోళన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి మీడియా సమావేశంలో చూసాం. అయితే ఆయన మీద ఎలాంటి కేసు మద్యం సంబంధించి లేనప్పటికీ కూడా మద్యం కేసులో తనని అరెస్ట్ చేస్తారేమోనన్న ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు, ఆ పరిణామాలను కూడా మనం చూసిన పరిస్థితి ఉంది. అయితే తాజాగా ఆయన ఖాతాలోనే చేరుతున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. పేర్ని నాని గతంలో ఏదైతే చౌక బియ్యం గొడవల్లో బియ్యం అక్రమాల మీద కొన్ని కేసులు ఆమె శ్రీమతి గొడవలు నిర్వహిస్తున్నారు. ఆ నేపథ్యంలో కొన్ని కేసులు అయితే నమోదైన పరిస్థితి ఉంది. అంటే గిడ్డంగుల్లో రైసు మాయమైందన్న నేపథ్యంలో దానికి కొంత ఒప్పందం, అంటే కొంత బియ్యం మాయమైందని చెప్పి కూడా రికార్డులో తేలటంతో, సర్వేలో తేలటంతో, విచారణలో తేలడంతో పేర్ని నాని కొంత అపరాధ రుసుము కూడా చెల్లించి దాన్ని రైట్ చేసుకునే పని చేశారు. అయితే ఈ నేపథ్యంలో మళ్ళీ కొద్ది రోజులుగా ఆ రైస్ వ్యవహారం అలా పక్కనుంటే తాజాగా ఇళ్ల పట్టాల వ్యవహారంలో తన మీద కేసు నమోదు చేసే పరిస్థితి ఉంది, తనని అరెస్ట్ చేసే పరిస్థితి ఉందని చెప్పి పేర్ని నాని తాజాగా ఆ మీడియా ముందుకు వచ్చి దాన్ని గగ్గోలు చేస్తున్న పరిస్థితి మనం కూడా చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి ఆ YCP నేతలు కేసులు నమోదు కాకపోయినా, కేసులు పెట్టకపోయినా ముందుగానే ఎందుకు ఇలాగ అప్రమత్తమవుతున్నారు, ఎందుకు ముందుగానే ఈ విధంగా చెప్తున్నారు అనేది ఇప్పుడు YCP నాయకుల్లోనే కాదు రాజకీయ వర్గాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. అయితే దీని మీద చూసినట్లయితే అటు పేర్ని నానికి ఇప్పుడు కూటమి మంత్రి కొల్లు రవీంద్రకి మధ్య చాలా వివాదం కూడా నడుస్తున్న పరిస్థితి ఉంది. అంటే డైలాగ్ వారు కూడా నడుస్తూ ఉంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో అక్రమాలకు పాల్పడి ఉంటే జైలుకి వెళ్ళక తప్పదు, ఆయనకి రాజకీయాలకే అర్హత లేదంటూ కూడా కొల్లు రవీంద్ర చేసిన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో పేర్ని నాని తన మీద అక్రమ కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు, తన్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ఆయన మీడియా ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి పరిణామాలు చూస్తుంటే అంటే వల్లభనేని వంశీ అరెస్టు తర్వాత అనేక అనేక కోణాల్లో ఆయన అతని మీద వంశీ మీద కొన్ని కేసులు నమోదవుతాం, ఇళ్ల పట్టాల నకిలీ ఇళ్ల పట్టాల విషయంలో కూడా ఆయన అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి కూడా వంశీ మీద కేసు నమోదు చేయటం, ఆయన ఆ జైల్లో ఉండటం, రిమాండ్ లో కొనసాగటం, ఆ బెయిల్ విషయాల్లో ప్రయత్నాలు చేయటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆ తర్వాత చూసినట్లయితే మద్యం కేసులో ఎవరైతే గోవర్ధన్ రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టు వరకు వెళ్ళింది. అరెస్టు తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందనేది ఒక ఉత్కంఠ అయితే YCP నేతల్లో నెలకొని ఉంది. మద్యం కేసులో ఇప్పటికే ఉన్నత స్థాయి అధికార యంత్రాంగానికి సంబంధించిన భాగస్వామ్యానికి సంబంధించిన కొంతమంది ఐఏఎస్ అధికారులు, మాజీ అధికారులు కూడా అరెస్ట్ అయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇంకా తాజాగా మద్యం కుంభకోణం ఒక చివరి దశకి విచారణ వస్తుంది, చిట్టి విచారణ పూర్తి కాబోతుంది. ఈ నేపథ్యంలో మరికొందరు అరెస్టులు ఉంటాయని చెప్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యం చూసినట్లయితే ఎలాంటి కేసు నమోదు కాకుండానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనని అరెస్ట్ చేస్తారేమో, తన అనుచరుల్ని ఇబ్బంది పెట్టడం కాదు, దమ్ముంటే తనని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా ఆయన ఒక సవాలు విసిరారు. మరోవైపు పేర్ని నాని ఇళ్ల పట్టాల విషయంలో తన మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తారన్న సంకేతాలు ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే YCP నేతల్లో కొన్ని అంటే అక్రమాలు జరిగాయి అని ఆరోపణలు వస్తుంటే వాటిని ముందుగానే ఒప్పుకుంటున్నట్టుగా వీరు స్టేట్మెంట్లు ఉంటున్నాయా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది. అవి ఏదైనా చూసినట్లయితే ఇప్పుడు కొన్ని గత YCP ప్రభుత్వంలో జరిగిన కొన్ని అవినీతి అక్రమాలపైన చట్టపరంగానే మేము చర్యలు తీసుకుంటాం, కక్ష సాధింపుగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూటమి ప్రభుత్వం భావిస్తుంది.
Right.
ఈ నేపథ్యంలో వీరు చేస్తున్న ప్రకటనలు అయితే ఏదైతే అక్రమ కేసులు నమోదు చేస్తారనో లేకపోతే అక్రమాలు చేశామని చెప్పేసి భయంతోనో మొత్తం మీద ఈ స్టేట్మెంట్లు అయితే వారి వాళ్ళు నెలకొని ఉన్న భయాందోళన మాత్రం ముందు పెడుతున్నాయని చెప్పేసి చూడొచ్చు Sridevi.
Right Sriramamurthy, thank you.